కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ప్రతి ఆలయంలో ఆకాశ దీపం వెలిగిస్తూ ఉంటారు. అయితే ఈ ఆకాశ దీపం ఎలా వెలిగిస్తారు? మనం వెళ్ళని వాడం చూడం కదా, అది ఇప్పుడు మనం చూద్దాం. ప్రతిరోజు మహిళలు ఆకాశ దీపం సమయానికి ఆలయానికి చేరి వారి వారి దగ్గర ఉన్న నూనెను ఒక క్యాన్లో పోస్తారు.
ఆయన పని కానీ నీ నీ లే లే లే, నీ పని నువ్వు కానీ నడుపు పోయి పోసినప్పు
ఆ నూనెను వాడి అయ్యగారు ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు.
అందరితో తోపిద్దామని ఆ, అందరితో తోపిద్దాం.
అయితే ఈ ఆకాశ దీపం వెలిగించడం వల్ల మన పితృదేవతలకి స్వర్గలోకానికి వెళ్ళటానికి దారి మనం చూపించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ప్రతిరోజు ఆకాశ దీపాన్ని ఆలయాల్లో
వానలు తడుచుకుంటూ వచ్చారు. नहीं नहीं वे लोग डालेगा.
नहीं नहीं नहीं, कल दीपक जो जला नहीं है,
వెలిగిస్తారు.
हाँ
జై శ్రీరామ్.
कल दीपक जला नहीं है।
हाँ, आज आज नहीं डालना
नहीं, वो मेरे को कोई प्रॉब्लम नहीं है, फिर बाद में आप मेरे को
ఇవాళ.
ఏం ఇవాళ పోయినాయిరా?
बोलोगे तो दिक्कत आ जाएगा ना।
మళ్ళీ పై కార్తీక పున్నమి రోజు.
मुझे कोई आप भी आप भी डालो, मुझे कोई प्रॉब्लम नहीं है, बट क्या है कल पूछो उनसे, दीपक बिल्कुल जला नहीं है, वैसे ही था।
అవునా? రోజు పంపిస్తారుగా.
లేదు, నిన్న ఒక్కనాడే పోసాను. నిన్న ఒక్కనాడే దీంట్లో పెట్టేది, నిన్న ఒక్కనాడే పెట్టారు ఇక్కడ చెంచా.
वो तो वो लोग थोड़ा थोड़ा तो
మళ్ళీ ఇవాళ బంద్.
उसका रीजन मैं आपको बाद में बताऊंगा।
वो तो वो लोग बोलता है थोड़ा थोड़ा वो
सही है,
ఇక ఎలిగి ఇవాళ లేదట, ఛాన్స్ లేదంటున్నారు.
లేదట లేదట.
వెలిగియండి, వెలిగించిన తర్వాత.
ఓం హరి ఓం. నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవ ధన్వంతే అమృతకాల హస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రిలోకపతాయ త్రిలోకనాథాయ శ్రీ మహావిష్ణు రూపాయ శ్రీ ధన్వంత స్వరూపాయ శ్రీం శ్రీం అశోకాభ చక్ర నారాయణాయ నమః. ఓం నమో రుద్రదేవతాభ్యా నమః, విష్ణుదేవతాభ్యా నమః, కమల దేవతాభ్యా నమః. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హస్తు మే పాపం దీపం జ్యోతిర్నమస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద మనోబుద్ధి ప్రకాశాయ దీపం జ్యోతిర్నమస్తుతే. భూదీపం నమస్తుభ్యం కర్మ సాక్షి కృతం యజ్ఞో యజ్ఞో కర్మార్తవం శ్రుతిం భవ. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమస్తుతే. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హస్తు మే పాపం సంధ్యా దీపం నమస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమస్తుతే.
కొద్దిగా జరగారు.
రామాఖ్యా జగదీశ్వరం దుర్వరం మాయామనుష్యం హరిం వందేహం కరుణాకరం రఘువరం భూపాలచూడామణిం నాన్యాస ప్రవాహతే సమ్మదే భవాని కిలారాత్మా రఘుభంగ నిర్భరామి కామాదిలోకరహితం కురు మానసం చాహేతే శ్రీరామాయణం పుస్తమర్థం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఓం ఆచమనం జలం సమర్పయామి, హస్తప్రక్షాళనం సమర్పయామి, అగ్నిర్దేవతాభ్యా నమః ఆహ్వామి స్థాపయామి పూజయామి చ.
జై సీతారామచంద్ర స్వామి పవన సుత
అయోధ్యాపతి రామచంద్ర భగవాన్ की హనుమానికి.
జై.
ఎక్కడి వాళ్ళు అక్కడనే మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జగదీశ్వర. శ్రీ సీతారామచంద్ర స్వామిన అనంత శతకోటి ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. జై సీతారామచంద్ర స్వామి
జై.
జై దామోదర స్వామి పవనసుత హనుమాన్
జై. జై.
జై శ్రీమన్నారాయణ
శ్రీ శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై.
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై.
జై సూర్యనారాయణ జై సూర్యనారాయణ జై సూర్యనారాయణ జై జై జై.
జై సూర్యనారాయణ జై సూర్యనారాయణ జై సూర్యనారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై సీతారామచంద్ర స్వామికి.
జై.
అందరూ లోపలికి రండి. ఐదు నిమిషాల్లో ఏడో అధ్యాయం పూర్తయింది. తర్వాత.